ఈరోజు గుడికి వెళ్తే ఓ మామగారు కనబడ్డారు. శబరి అంటే ఆవిడ పేరు. చాలా విషయాలు చెప్పారు ఈరోజు. అలా వింటుంటే చాలా బాగుంది అనిపించింది. మనం చూసే విధానానికి అక్కడ కనిపించే విధానానికి చాలా తేడా ఉంటుంది అనిపిస్తుంది. ప్రేమ కథలు అలా ప్రేమ కొంతకాలంలో బాగుంటుంది, కానీ చాలా వరకు ఎడబాటులోనే ఇంకా అందంగా ఉంటుంది ప్రేమ. మనం ప్రేమించే వ్యక్తి బాధపడి కూడా మనం చూస్తుంటాం. మనం ప్రేమించే వాళ్ళు మనం బాధ పెట్టినా భరిస్తుంటాం. రెండింటిలోనూ ప్రేమ ఉంది. చెప్పే విధానంలో, చూపించే విధానంలో మాత్రం మార్పు ఉంది అంతే. మన దేవుళ్ళ కథలే చాలా పెద్ద ప్రేమ కథలు చెప్పాలంటే. మన రాధాకృష్ణులు కానీ, సీతారాములు కానీ, మన వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కానీ, శివుడు పార్వతి కానీ, బో చాలా పెద్ద ప్రేమ కథలు వాళ్ళే. ధర్మం కోసం రాముడు సీతను బాధపెట్టిన సీత రాముడి కోసం ఆ బాధని ఎంతో భరించింది. సీతా వియోగం తట్టుకునే రాముడే సీతను బాధపెట్టి ఇంకెంత బాధ అనుభవించారో ఆయన. సతీదేవి కోసం శివుడు ఎంతగా బాధపడ్డారో మనందరికీ తెలిసిందే. ఆ శ్రీ మహాలక్ష్మి కోసం ఆ శ్రీమన్నారాయణుడు ఎంతగా బాధపడ్డారు. రాధ లేకుండా జీవించిన కృష్ణుడు, రాధతోనే జీవించే కృష్ణుడు. భక్తి, ప్రేమ. మనకు నచ్చిన వాళ్ళు బాధపడి కూడా మనం చూస్తుంటాం. మనం ప్రేమించే వాళ్ళు మనం బాధ పెట్టినా భరిస్తుంటాం. రెండింటిలోనూ ప్రేమ ఉంటుంది. కానీ చూపించే విధానంలో, చెప్పే విధానంలో మాత్రం కొంచెం మార్పు ఉంటుంది అంతే. నేను చెప్పేది ఏంటంటే, విడిపోయిన ప్రేమ గొప్పదా, కలిసిన ప్రేమ గొప్పదా అని కాదు. ప్రేమ ఎప్పుడూ గొప్పదే. కలిసినా విడిపోయినా ప్రేమ ఎప్పుడు గొప్పది. అంత గొప్పవి కాబట్టి ఒకరి కోసం ఒకరు పెట్టిన ఎఫర్ట్స్, ఒకరి కోసం తీసుకున్న కమిట్మెంటే చాలా వరకు వాళ్ళ ప్రేమను గెలిపించేలా చేస్తుంది. భార్యాభర్తలు ఎలా ఉండాలంటే సీతారామచంద్రులు అని చెప్పి అంటారు. ఎందుకంటే సీతారామచంద్రుల జీవిత విధానమే చాలామంది ఆదర్శం. ధర్మం కోసం రాముడు, రాముడితో ఎప్పుడు ఉండే సీత. నిజంగా ప్రేమిస్తే కలిసి జీవించడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు అర్థం చేసుకుని ప్రయత్నించండి. చెప్పుకోండి, నాకు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఒక క్లారిటీగా మాట్లాడుకోండి. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించండి. అంతే ప్రతి చిన్నదానికి విడిపోవడం కరెక్ట్ కాదు. ప్రేమించినప్పుడు చాలా బాగుంటుంది. ప్రేమించినప్పుడు నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను, నువ్వు అసలు వద్దంటారు అంటారు. ప్రేమించిన తర్వాత కొంతకాలానికి తర్వాత కొంతకాలానికి నీవెవరో నేనెవరో, నీకు నాకు డాష్ డాష్, గుండెల్లో గోదావరి, తంగాళం లాంటి సినిమాలు చూపిస్తుంటారు. పెళ్ళికి ముందే కాసేపు కూర్చొని మాట్లాడుకోకపోతే ఇంకా పెళ్ళికి ఇంకేం మాట్లాడుకుంటారు? ప్రేమలో ఒకరు అర్థం చేసుకోలేకపోతే ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకేం కలిసి ఉంటారు? సో కాస్త సమయం ఇవ్వండి, ఒకరు అర్థం చేసుకోండి. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటనేది. విడిపోయి బాధపడడం కన్నా కలిసి జీవించే ప్రేమలోనే నిజమైన ప్రేమ ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. మరి సీతారామచంద్ర స్వామి వారు అంతలాగా కాకపోయినా కనీసం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి కొంచెం సమయాన్ని మనం ఇవ్వగలం కదా. ఆ సమయంలో అర్థం చేసుకోండి అలా ఏంటనే విషయాన్ని. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించండి. అంతే, అది మానేసి ముందే విడిపోవడానికి ప్లాన్ చేసుకుంటే మటుకు ఇంకా ప్రేమ అనే విలువ ఉంటుంది. అప్పుడు అది ప్రేమ అవదు, సిచ్యువేషన్షిప్, బెంచింగ్ అవుతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఒకరు మనకు కావాలనుకుంటే కన్ఫర్మ్ ఎఫర్ట్స్ పెట్టండి. కానీ ఏ రిలేషన్ ఒకళ్ళు సమానంగా పెట్టరు ఎఫర్ట్స్. పక్క వాళ్ళు ఇంకా ఎక్కువ పెట్టచ్చు మనకన్నా. దానికి ఒక వాల్యూ ఇవ్వండి. ప్రేమ, గౌరవం అడుక్కుంటే రావు. కానీ మనం ప్రేమించిన వాళ్ళ కోసం కొంచెం తగ్గినా పర్లేదు కదా ఒక రిలేషన్షిప్ బాగుండాలంటే. జై శ్రీరామ్, జై సీతారామచంద్ర స్వామికి జై. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. ప్రేమ పెళ్లి వరకు వెళ్ళాలి, జీవితాంతం ప్రేమ ఉండాలి గౌరవంతో.